దేవాలయాన్ని గూర్చి పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా వ్రాయబడి ఉంది దేవాలయ విశిష్టత. ఈరోజు కొంతమంది మందిరాలు అక్కర్లేదు, దేవుని మందిరాలు అక్కర్లేదు, దేవాలయాలు అక్కర్లేదని దేవుని మందిరాలను గురించి మాట్లాడినప్పుడు వెటకారాలు చేసే బోధకులు కూడా తయారయ్యారు. కానీ పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ కూడా దేవాలయానికి సంబంధించినటువంటి విలువ, విశిష్టత మాట్లాడాడు. పాత నిబంధనలో ఇశ్రాయేలు సర్వ సమాజము మధ్య యెహోవా ప్రత్యక్ష గుడారం ఉండేది. యెహోవా ప్రత్యక్ష గుడారము ఎందుకు అంటే దేవుణ్ణి సేవించడానికి, దేవుణ్ణి సన్నుతించడానికి, దేవునికి బలి అర్పణ జరిగించడానికి ప్రజలు కోరుకున్న ఎడల వాళ్ళు వచ్చి అలాగూ చేయడానికి వాళ్ళకి అనుమతిగా అనుకూలంగా వాళ్ళందరి మధ్యలో మందిరం ఉండేది. అది ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారం చుట్టూ లేవీయుల గుడారాలు ఉండేవి. తర్వాత నలుదిక్కుల మిగిలిన గోత్రాల గుడారాలు ఉండేవి. తూర్పు దిక్కున కొన్ని గోత్రాల గుడారాలు, ఉత్తర దిక్కున కొన్ని గోత్రాల గుడారాలు, పడమర దిక్కున కొన్ని గోత్రాల గుడారాలు, దక్షిణ దిక్కున కొన్ని గోత్రాల గుడారాలు ఉండేవి. అయితే కొంతకాలం గడిచిన తర్వాత దేవుడు ఒక నిర్ణయం చేశాడు. ఇశ్రాయేలు మధ్యలో నేనుంటే వారు పాపం చేసినప్పుడు నేను సహించను, మొత్తాన్ని గాజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవడైనా నన్ను వెతకగోరిన యెడల వాడు వచ్చి నన్ను వెతుకున్నట్లు పాళెము వెలుపట ప్రత్యక్ష గుడారాన్ని వేయమని దేవుడు మాట్లాడాడు. అప్పుడు పాళెం వెలుపట ప్రత్యక్ష గుడారాన్ని మోషే వేయటం జరిగింది. అది మూడు విభాగాలుగా ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం, ఆవరణం అని మూడు విభాగాలు. మనకు కూడా మూడు భాగాలు. మనం కూడా ప్రాణము, శరీరము, ఆత్మ. ఈ ఆవరణంలో బలిపీఠము, ఇత్తడి గంగాళం ఉంటాయి బలి అర్పించడానికి, పాదశుద్ధి కొరకు. పరిశుద్ధ స్థలములో ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి రొట్టెల బల్లా ఉంటాయి. అతి పరిశుద్ధ స్థలంలో సాక్ష్యపు మందసము, దాని మీద కెరూబుల మధ్య కరుణాపీఠం, కెరూబుల మధ్య ఖాళీ ప్రదేశం కరుణాపీఠం. ఇవి మొత్తం 7 ఉపకరణాలు. మొట్టమొదటిది బలిపీఠం, రెండవది ఇత్తడి గంగాళం, మూడవది సన్నిధి రొట్టెల బల్ల, నాలుగవది దీపవృక్షం, ఐదవది ధూపవేదిక, ఆరవది సాక్ష్యపు మందసం, ఏడవది కరుణాపీఠం. మొత్తం 7 ఉపకరణాలు లెక్కేసుకుంటే వచ్చేది. ఆవరణంలో 2 ఉంటాయి, అతి పరిశుద్ధ స్థలంలో 2 ఉంటాయి, మధ్యలో పరిశుద్ధ స్థలంలో 3 ఉంటాయి.
ఈ పాపం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా అపరాధం చేసిన వాళ్ళు, మరి దేవునికి కృతజ్ఞతార్పణ చెల్లించాలనుకున్న వాళ్ళు ఎవరు ఏ విధంగానైనా దేవుణ్ణి సమీపించాలంటే దేవాలయానికి రావాలి, బలి అర్పించి దేవుణ్ణి సమీపించాలి. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది. ఎవరైనా దేవుణ్ణి సమీపించాలంటే వారి పాపమునకు పరిహారం చూపించే దేవుణ్ణి సమీపించాలి. ఇది దేవుడు పెట్టిన కట్టడ. మొట్టమొదటి బలి అర్పణ పాప పరిహారార్థమై దేవుడే జరిగించాడు. ఇది ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు వాస్తవంగా ఆదాముతో చెప్పిన మాట, ఆ పండు తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవని చెప్పాడు. కానీ ఆదాము చావలేదు, హవ్వ కూడా చావలేదు. ఎందుకు చావలేదంటే దేవుడు వారికి రావాల్సినటువంటి మరణాన్ని ఒక పశువు మీదికి, ఒక జంతువు మీదికి దాన్ని ట్రాన్స్ఫర్ చేశాడు. మరణమైతే జరిగింది, వీరు చేసిన పాపానికి చావు అయితే జరిగింది. కానీ అది వారి మీదికి రాకుండా ఒక జంతువు మీదికి వచ్చేటట్టుగా దేవుడు దాన్ని అనుమతించి దాని రక్తము ద్వారా వీరి పాపానికి ప్రాయశ్చిత్తం చేసి దాని చర్మమును తీసి వీరికి చర్మపు చొక్కాయిలు చేయించి తొడిగించాడు. దాని రక్తముతో వీరికి ప్రాయశ్చిత్తం చేశాడు. వాళ్లకు సిగ్గు తెలిసింది కాబట్టి దాని చర్మంతోనే వీళ్ళ సిగ్గు కప్పాడు. ఇది వారు చేసుకున్నది కాదు, దేవుడే వారి కోసం చేసినటువంటి కార్యం. దేవునికి స్తోత్రం. అక్కడి నుంచి ఆదాముకు అర్థమైపోయింది, దేవుణ్ణి సమీపించాలంటే పాప పరిహారార్థంగా రక్త ప్రోక్షణ జరిగించి తద్వారా దేవుణ్ణి చేరాలి తప్ప డైరెక్ట్గా దేవుణ్ణి పోయి కలుసుకోవడానికి పాపులమైన మాకు అవకాశం లేదన్న సంగతి అర్థమైంది. తర్వాత ఆయనకు పుట్టిన సంతానాన్ని కూడా ఆదాము అవి నేర్పాడు. అందుకే వాళ్ళు ఒక ఏజ్కి వచ్చినప్పుడు కయీను హేబెలు బలి అర్పణ చేయడానికి దేవుణ్ణి సమీపించారు. హేబెలు మరి పశువులలో నుండి శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చి రక్త సహిత బలిని అర్పించాడు. కయీను తను పొలం పండించి ఆ పండించిన ధాన్యంలో నుంచి తీసుకొచ్చి ఆ బలిపీఠం మీద పోశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆదాము నేర్పింది, ఆదాము చూసింది, ఆదాము చేసింది, ఆదాము నేర్పింది హేబెలు చేశాడు, కానీ కయీను చేయలే. కాబట్టి దేవుడు హేబెలును అతని అర్పణను అంగీకరించెను, కయీనును అతని అర్పణను త్రోసివేసెను అని ఉంది. ఎందుకు త్రోసేశాడు? అతడు కొన్న దానిలోంచి అతడు తీసుకొచ్చి ఇచ్చాడు, కయీను కొన్న దానిలోంచి కయీను తీసుకొచ్చి ఇచ్చాడు. ఎందుకని కయీను అర్పణ తిరస్కరించబడింది? కొంతమంది అంటారు అది శ్రేష్టమైందిగా లేదు, ఏదో ఉన్న దానిలో కొంచెం తీసుకొచ్చాడు, కానీ హేబెలు మాత్రం బాగా క్రొవ్విన తీసుకొచ్చి ఇచ్చాడు, అందును బట్టి ఆమోదించాడు. కాదు కాదు, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదన్న వచనానుసారంగా ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలి ద్వారానే మానవులను దేవుడు ఆమోదిస్తాడు, అంగీకరిస్తాడు.
ఇది వాక్యం చెప్తున్న సత్యం. ఈ సత్యం ఆదాము నుండి తర్వాత వచ్చినటువంటి జనాభా మొత్తానికి ఇది అలవాటైంది. అయితే తర్వాత జనులు విస్తరించారు. విస్తరించి తమ తమ మార్గాలు, దేవుడు అనుగ్రహించిన మార్గాన్ని చెరిపేసుకొని తమ తమ సొంత మార్గాలు ఏర్పరచుకొని అసలు దేవుడు ఎవడరా దేవుడు అన్నట్టుగా బతకటం మొదలుపెట్టారు. దేవుని కోపం వచ్చింది. నోవా జలప్రళయం దగ్గర మొత్తానికి చావు డేట్ ఖరారు చేశాడు. ఆ టైంలో ఒక నోవా మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి, ఎందుకంటే భక్తుల కుటుంబానికి చెందినోడు, హనోకు వంశానికి చెందినటువంటి వాడు. హనోకు తన తరములో దేవునితో నడిచినటువంటి భక్తుడు. అలాంటి ఆ వంశంలోంచి వచ్చినాడు నోవాహు. కాబట్టి పితరులు చెప్పిన మాటల్ని తీసుకొని గుండెల్లో దాచుకొని తన చుట్టూ ఉన్న సర్వ సమాజము చెడిపోయి పూర్తిగా 100కు 100% పాడైపోయి ఉండగా తను మాత్రం తన భక్తిని ఆత్మీయతను కాపాడుకొని దేవునితో నడిచాడని దేవుని వాక్యమే సాక్ష్యం ఇచ్చింది ఆదికాండం 6లో. బలుల విషయం వచ్చేటప్పటికి ఆదికాండం 4 ఉంటుంది. వాళ్ళు చేసిన పాపము ప్రాయశ్చిత్తం వచ్చేటప్పటికి ఆదికాండం 3లో ఉంటుంది. నేను చెప్పిన మ్యాటర్ మొత్తం ఆదికాండం 3లో ఒకటి, ఆదికాండం 4లో ఒకటి, ఆదికాండం 6లో ఒకటి, ఈ మూడు విషయాలు ఉంటాయి. నోవాహు దగ్గరకు వచ్చేటప్పటికి దాదాపు తన చుట్టూ ఉన్న సమాజం మొత్తం చెడిపోయింది. ఈరోజు మన చుట్టూ ఉన్న సమాజం కూడా అలాంటి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉంది. ఈరోజు ఎంత నీచత్వానికి వెళ్ళిపోతుందంటే పిల్లలు పెద్దలు అన్న భేదం లేదు, స్త్రీలు పురుషులు అన్న భేదం లేదు, దాదాపు చాలా వరకు చెడిపోతూ ఉంది. నాగరికత అభివృద్ధి చెందిన కొద్దీ మనుషులు జ్ఞానవంతులుగా తయారు కావాలి కానీ సైకోలా తయారవుతూ ఉన్నారు. నాస్తికవాదం పెరిగిపోతుందని మీకు తెలుసా? ఇప్పుడు అత్యధికంగా విస్తరిస్తున్నటువంటి విషయం ఏంటంటే నాస్తికవాదం. నాస్తికవాదం అంటే ఏంటి? దేవుడు లేడు అనే వాదం. అలాంటి వాళ్ళు సైకోలు పెరిగిపోతూ ఉన్నారు. నాగరికత పెరుగుతున్న కొద్దీ మనిషిలో నాస్తికవాదం పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న సమాజం కూడా భవిష్యత్తులో అంతే కాబోతా ఉంది. నోవా తన తరములో తన్ను తన ఇంటి వారిని ఎలాగ సేవ్ చేసుకున్నాడో ఈరోజు మనము మన భక్తి జీవితాన్ని, ఆత్మీయతని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు, మనుష్య కుమారుడి దినాలు ఎలా ఉంటాయంటే ఆయనే చెప్పాడు, నోవహు దినములో ఎలాగుండెనో మనుష్య కుమారుని దినములలో అలాగుండును, అలాగే లోతు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని దినములలో అలాగుండును అని. ఈ రెండు సందర్భాలు కూడా దేవుడు భయంకరంగా కోపగించుకున్న సందర్భాలే, అవునా? నోవహు దినాల్లో ఇక ఓర్వలేక జలప్రళయము రప్పించి ఒక్క నోవా ఫ్యామిలీని మినహాయించి మొత్తాన్ని లేపేశాడు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, అట్ట బతికారు మనుషులు, ఎవరిని లెక్క చేయలే, గర్వహృదయులు అయ్యారు, దేవుణ్ణి తిరస్కరించారు, భయం పోయింది, భక్తి పోయింది, ఆత్మీయత పోయింది, దేవుడిచ్చిన మార్గాన్ని లక్ష్య పెట్టలా ఎవరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేశారు హేయక్రియలు. ఫలితంగా వైనం చేశాడు. తట్టుకోలేనంత బాధ కలిగింది దేవుని.
అలాగే లోతు దినముల్లో కూడా వాళ్ళ విచ్చలవిడి విశృంఖలత్వ కామ వికార చేష్టలు వాళ్ళ నాశనానికి కారణమయ్యాయి. ఈ రెండు ఘట్టాలు కూడా యేసు ప్రభు తన రాకడకు ముందు జరుగుతాయనే విషయాన్ని గుర్తు చేశాడని మర్చిపోవద్దు. ఈరోజు సమాజం చూస్తే ఆ విచ్చలవిడి విశృంఖలత్వం అనేది వ్యాపిస్తూ ఉంది. ఈరోజు సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత చిన్నలు లేదు పెద్దలు లేదు, అందరికీ సెల్ ఫోన్ అందుబాటులో ఉంది, ఇంటర్నెట్ సౌకర్యం ఉంది. అందులో హేయమైనవన్నీ చూస్తా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తా చిన్న చిన్న వయసుల నుంచే వాళ్ళు పాపం వైపులు అడుగులేస్తూ ఉన్నారు. ఇప్పుడు నోవా జలప్రళయం దగ్గరకు వచ్చేటప్పటికీ వాళ్ళు చేసినటువంటి చర్యల ఫలితంగా మొత్తాన్ని నాశనం చేసిన దేవుడు నోవా ఫ్యామిలీ నుండే ఇక తర్వాత జనరేషన్ మొత్తాన్ని వచ్చేటట్టు చేశాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి జనాభా మొత్తం కూడా ఏ దేశపోళ్ళైనా, ఏ రాష్ట్రపోళ్ళైనా, ఏ ప్రాంతపోళ్ళైనా ఈ ఉన్న జనాభా మొత్తం ఆ నోవా సంతతి నుంచి వచ్చిన వాళ్ళమే. షేము, హాము, యాపెతు అనే ఆ ముగ్గురి ద్వారా వచ్చినటువంటి జనాభాయే మనందరం. కులాలు మతాలు మనం కల్పించుకున్నాయి కానీ వాస్తవంగా మనందరిది బ్లడ్ రిలేషన్, రక్త సంబంధం. మనందరి మూలపితరుడు షేము, హాము, యాపెతుల తండ్రి నోవా అయితే ఆ నోవాకు మూలపితరుడు ఆదాం. కాబట్టి రక్తమును బట్టి చూస్తే మనందరం కూడా ఒకే రక్త సంబంధమే కలిగి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇది మనం గ్రహించాల్సినటువంటి విషయం. అయితే అందరం ఒకే రక్త సంబంధికులం కానీ అందరం పాపులం. మరి పాపులైన మనం దేవుణ్ణి చేరాలంటే ఇందాక ముందే చెప్పాను, పాప పరిహారార్థమైన బలి జరగాలి అనే ప్రక్రియను దేవుడు ఫస్ట్ నుంచి నేర్పుకుంటా అలవాటు చేసుకుంటా వచ్చాడు. జలప్రళయం అయిపోయిన తర్వాత ఓడలో నుంచి నోవా ఫ్యామిలీ, నోవా బయటికి వచ్చిన తర్వాత బలిపీఠం కట్టి పవిత్ర పశువులలోనూ పక్షులలోనూ పవిత్రమైన వాటిని తీసుకొని అక్కడ బలి అర్పణ జరిగించాడు. నీళ్ళలోంచి వాళ్ళు బయటికి రాగానే, ఒడ్డుకు రాగానే, ఆ ఓడ నుంచి బయటికి రాగానే వాళ్ళు చేసిన మొదటి పని ఏంటంటే వాళ్ళు బలి అర్పణ జరిగించారు. ఆ నోవా ఆ పని చేసినప్పుడు నోవా ముగ్గురు కుమారులు చూశారు. అంతకుముందు చూశారు, ఆ తర్వాత కూడా చూశారు. బహుశా నాకు తెలిసి వాళ్ళ హృదయాల్లో అది ఉంది. మనం ఎప్పుడు దేవుణ్ణి చేరాలన్నా పాప పరిహారార్థమైన బలిని అర్పించే మనం చేరాలి. ఇంకొక రకంగా మనం దేవుణ్ణి సమీపించడానికి ఛాన్స్ లేదు అన్న విషయం వాళ్ళు గ్రహించారు.